అందరికీ నమస్తే. నా పేరు అచ్చయ్య, ఏపీ ఉపాధి హామీ టీపీగూడూరు మండలం. మా మండల పరిస్థితిలో మా మండలంలో ఇప్పటి వరకు దగ్గర దాదాపు 8,000 జాబ్ కార్డులు ఉన్నాయి. అందులో 4,300 జాబ్ కార్డులు మాత్రం పనిచేస్తున్నాయి. అందుకు గాను ప్రతి పంచాయతీలో మా దగ్గర మ్యాక్సిమం అన్ని కాలువ వర్క్లు జరిగాయి. ఈ కాలువ వర్క్ల విషయానికి వస్తే, మెజర్మెంట్ పరంగా వస్తే 1 మీటర్ కాలువ అయితే 15 మీటర్ల పొడవు, 2 మీటర్ల కాలువ అయితే 7.5 మీటర్ పొడవు, అదే 5 మీటర్ల కాలువ అయితే 3 మీటర్లు అయితే 5 మీటర్ల పొడవు ఉంటుంది. దానికి యావరేజ్ వేజ్ వచ్చి 300, 300 అనగా మా మండలం ప్రస్తుతానికి 271 అలా వస్తుంది. అదేవిధంగా వర్క్ సైట్ ఫెసిలిటీ కాడికి వస్తే అక్కడ షేడు, నీరు ఇవి ఉంటాయి. మనం మ్యాక్సిమం అయితే నీరైతే అందరికి ప్రొవైడ్ చేస్తాం. లేని పక్షంలో కన్సర్న్ కూలీలే తెచ్చుకునే దానికి ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా మెడికల్ కిట్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి ఏం చేయలేదు. దాంట్లో మేము వచ్చి దీంట్లో టాబ్లెట్స్, ఓఆర్ఎస్లు అలాంటివి ప్రొవైడ్ చేస్తాం. అదేవిధంగా ఉపాధి హామీకి సంబంధించి ఏదైనా కూలీలు ప్రమాదం జరిగినప్పుడు ఒకటికి చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా 50,000 ఇస్తారు. అదేవిధంగా ఏదైనా చిన్న చిన్న గాయాలు అలాంటివి అయితే ఏదైనా మెడికల్ బిల్లు ఉంటే దానికి సంబంధించి ఆ మెడికల్ బిల్ ఎంత అవుతుందో అంత క్లెయిమ్ చేసి వాళ్ళకి త్రూ అకౌంట్ పే చేయడం జరుగుతుంది. అదేవిధంగా జాబ్ కార్డు విషయానికి వస్తే ప్రతి పని చేసే ప్రతి ఒక్కరు ఎవరైతే జాబ్ కార్డు నమోదు చేసుకున్నామన్నారో వాళ్ళు మాత్రమే పనికి వెళ్ళాలి. అలా కాకుండా ఒకరి బదులు ఒకరు వెళ్తే అలాంటి అఫీషియల్ తెలిసిన అటువంటి వారిని తగు చర్యలు తీసుకొని తగిన సంబంధిత ఫీల్డ్ అసిస్టెంట్, మేటా ఎవరైతే వారికి తగిన విధంగా చర్యలు తీసుకోవడం, డిసిప్లిన్ యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. అది మా మండలంలో జరుగుతున్న ప్రస్తుత పరిస్థితి.
సార్, ఇప్పుడు ఎక్కడ జరుగుతుంది వర్క్స్ సార్?